నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యమైన లక్ష్యాలు నెరవేరుతాయి. పరపతి, గౌరవం, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అత్యాశకు వెళ్లి ధనం నష్టపోకండి, జాగ్రత్తగా ఉండండి. పిల్లల ప్రవర్తనపై కన్నేసి ఉంచండి. చెడు స్నేహాలు, సావాసాల వల్ల చెడిపోయే అవకాశాలుంటాయి. స్వచ్ఛమైన ప్రేమ నిలుస్తుంది. ఆకర్షణ గల ప్రేమ కొంతకాలమే ఉంటుంది. అందుకే యువత ఆకర్షణలో పడకండి. స్వచ్ఛమైన ప్రేమేదో తెలుసుకోండి. ఆకర్షణలో పడి తిరిగితే మీ జీవితమే తారుమారవుతుంది. నగలపై, భూములపై పొదుపు చెయ్యడం మీకు ఫ్యూచర్లో చాలా మేలు కలుగుతుంది. మీ ప్రేమైన వారితో వివాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. పాత జరిగిపోయిన గొడవలను గుర్తు చేసుకోకండి. అలా చేసుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు పెరుగుతాయి. అది మీ సంతోషాన్ని, మీ రొమాంటిక్ మూడ్ని పాడు చేస్తుంది. అన్ని సమస్యలను మర్చిపోయి మీరిద్దరూ చాలా సంతోషంగా గడిపే ప్రయత్నం చెయ్యండి. రాను రాను మీ జీవితంలో ఉన్న కష్టాల నుంచి రిలీఫ్ పొందబోతున్నారు. ధనలాభం కలిసి వస్తుంది. నిరుద్యోగులు కష్టపడి మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రతిరోజు మీరు కలలో ఊహించుకునే ఒక స్త్రీతో మీ మనసులో ఉన్న ఈ మాట చెప్దామని ఫిక్స్ అయిపోతారంతే. ఇలా చెయ్యడానికి ఇదే సరైన సమయం. ఇక శుభవార్తలు కూడా అందుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు నో చెప్పినా కానీ అది మీ మంచికే అని మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు పలుకుబడి ఉన్న వ్యక్తుల పరిచయాలు బాగా ఉపయోగపడతాయి. అవసరమైన పనులను వేగవంతం చేస్తారు. వ్యాపారాలలో లాభాలు పెంచుకునే ప్రయత్నాలు చేస్తారు. మీరు పట్టుదలగా చేసే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. లాభం మరియు ప్రభావం పెరుగుతుంది. వృత్తిపరమైన విషయాలు సానుకూలంగా ఉంటాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. ఈ రాశివారి పరిహారంలో మీరు బయటకు వెళ్ళేటప్పుడు కరక్కాయని జేబులో కానీ మీ వెంట తీసుకుని వెళ్లే బ్యాగ్లో కానీ పెట్టుకోండి. అలా చేయడం వల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.